ఎంత చక్కటి మాట అండి. అందుకే మహారాజు కూడా నా మీద పాట పాడవయ్యా అనంటే నీ మీద నేను పాడేది ఏమిట్రా బాబు అన్నాడు అన్నమాచార్య. ఎంత ధైర్యం ఉండాలండి. మనకు పక్కనున్న ఎమ్మెల్యే ఎర్రగా చూస్తేనే రేపు భవిష్యత్తు ఏమిటో అని భయపడతాం. ఆయన ఏకంగా పాలించే రాజుతోనే నీ మీద పాడేది ఉంటే యా. పైగా పుట్టుభోగులము మేము భువి హరిదాసులము నట్టనడిమి దొరలు నాకియ్యవలెనా. ఏమన్నాడండి? నాకు నువ్విస్తావురా, నేను ఎవరు? విష్ణువారు, విష్ణువుడు లక్ష్మీపతి, మేము పుట్టుకతోని భోగులం పో అన్నాడు. ఇక్కడ లక్ష్మీపతి దాసులకి నువ్విచ్చేదేమిట్రా? నట్టనడిమి దొర, ఇవాళ పుట్టు రేపు పోతావు, పట్టుమని పదవీ కాలం ఎంత, పురుగులు వస్తాయి సాయంత్రం పూట, తెల్లారికి పోతాయి, అలాంటిది నీ పదవీ కాలం కూడా పో. ఎలా గట్టిగా అన్నాడండి. అలా అనుకున్నాడు కనుక కాపాడుకున్నాడు ఆయన. అంతే, ధైర్యవంతుడు ఆయన కాపాడతాడు, కాపాడదలుచుకున్న వాడికి ధైర్యం ఇస్తాడు. మొత్తానికి ఇప్పుడు వీళ్ళు ఎంత, వీళ్ళకి అసలు ఈ రక్షిస్తున్నాడని తెలియదు, అసలు ప్రమాదం వస్తుందని తెలియదు, ఎవరు కనిపెట్టుకుంటున్నారు? కేర్ ఆయన అంత జాగ్రత్తగా చూసుకుంటున్నట్ట. రాజధరుండు తోచు ఉడు రాజముఖీమణి రక్షణార్థమై వాళ్ళని. పైగా ఒక్కొక్క చోట వీళ్ళు ఎంత జాగ్రత్తగా అంటే ఫెసిలిటీస్ జాగ్రత్తగా చూస్తున్నట్టండి, అకామిడేషన్ అన్నీ కూడా ఎక్కడుంటే బాగుంటుంది, భోజనాలు ఎక్కడ బాగుంటాయి, ఎందుకంటే బాగా ఎక్స్పీరియన్స్, దారికో దారి కాచి దోచుకున్న వాళ్ళు కదా, ఎన్నెన్ని సత్రాలు దిగి అందరినీ దోచుకున్నారో కనుక సత్రాల అడ్రస్లు అన్నీ తెలుసు వాళ్ళకి. అందుకే త్రోవలో ఊరూరన్ విడిదింట్ల జంపుటకు ఉద్యోగింపగా, ఒక్కొక్కసారి వీళ్ళు విడిదింట్లో పడుకున్నప్పుడు చంపడానికి కూడా ప్రయత్నించారట. వాళ్ళు ప్రయత్నిస్తారని వీళ్ళకి తెలియదు. అప్పుడు జంగమాకారం ఒప్పగ వచ్చి ఆ సమయంలో హఠాత్ హర మహాదేవాను జంగముడు వచ్చేవట. వచ్చేప్పటికల్లా జంగముడు శివభక్తులు వచ్చే కానీ వీళ్ళు లేచి కూర్చునేవారు. ఆయనతో కబుర్లు రాత్రంతా అతడు శివతత్వాలు బోధించేవట. ఇంకేం చంపుతారు, తెల్లారిపోయేది. పూజగొని శ్రీకాళద్వీపేశుండు, వాళ్ళు చేసిన పూజలు తీసుకుని చక్కగా వెళ్ళిపోయేవట ఆయన. ఎవరు? కాళ శ్రీకాళద్వీపేశుండు, శ్రీకాళహస్తిపతి. యోషారత్తంబులకు ఆత్మవిద్య ఉపదేశించవచ్చు వ్యాజంబునన్. ఇంకా రాత్రంతా వాళ్ళకి ఆత్మవిద్యా బోధన చేసేవట, వేదాంత విద్య. వీళ్ళు ఎప్పుడు పడుకుంటారో చంపేద్దామా అని చూస్తే వాళ్ళు వచ్చి కూర్చుని రాత్రంతా ఉపన్యాసాలు. ఎంత సహకరిస్తున్నారండి మహానుభావులు దొంగలు. లేకపోతే శివుడు వచ్చి బోధ చేసే అదృష్టం ఎవరికి దొరుకుతుంది? ఆయన రూపంతో చెప్పేవట. ఇలాగ కారుణ్యంబున వారి నిద్రయుడుగంగాజేయు నక్తంబులని, వాళ్ళకి రాత్రంతా నిద్ర లేకుండా హాయిగా గడిచేది. అదే శివరాత్రి జాగారం అంటే. శివరాత్రి జాగారం ఉండాలట, పేకాడాడుకుందామా అన్నాడు ఒక ఆయన. నిద్రపోయి ఉంటే ఏ పాపం ఉండదు, మెలకువగా ఉండి మరీ పేకాడని పాపం వస్తుంది. ఏం ప్రారంభం అంటే ఇక్కడ. కానీ వీళ్ళకి నిజమైన జాగరణ జరిగింది దేనివల్ల? రాత్రి వారి నిద్రయుడుగంగా చేయు, నిద్రపోయిందిట. ఆ దొంగలు తెగి ఇట్ల కృత్యములు చేయంజూడగా, ఇన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నా వీళ్ళకి అసలు ప్రమాదమే బాధే తెలియకుండా కాపాడుతున్నాడు. ఎవడంటే దేవతాచూడారత్నము.
దేవతలకే శిఖామణైనటువంటి స్వామి వారి యత్నములకెచ్చో కూడకుండన్ సుఖక్రీడన్ కన్యల గొంచుబోగనిరి. ఇదండి మార్గబంధువు అంటే. ఇది తెలుసుకోవాలి. మార్గంలో ఎంత బంధువుగా కాపాడుతున్నాడు అడుగడుగడుగునా. అది భక్తిన్ ముందరన్. ఇలా క్రమంగా వెళ్ళేటప్పటికల్లా మరో క్షేత్రానికి చేరుకున్నట్టు వాలి ప్రతిష్ఠిత శివలింగం అది చూశారు. ఇలా వివిధ క్షేత్ర దర్శనాలు అయిపోతున్నాయి. వాళ్ళు ఇన్ని తిప్పుతున్నది ఎందుకంటే తిన్నగా కాళహస్తికి తీసుకెళ్ళిపోతే ఇంక పని అయిపోతుంది వాళ్ళకి. కనుక తోవలో ఇంకే తిప్పి తిప్పి ఎక్కడైనా పని చేయ ఎక్కడ కుదరలే. ఆఖరికి తప్పలేదు, దగ్గరికి చేరుకుంటూ ఉన్నారు. ఆ సమీపం అరణ్యానికి వచ్చారు. మనం ఇవా ఈ ట్రిప్పులో అయితే అయింది, లేకపోతే మనకు సాధ్యం కాదు. ఇంకా ఇంకా తిప్పలేని దగ్గరికి వచ్చాం కాళహస్తికి. కాబట్టి ఈ ట్రిప్పులో అయితే అయింది